Eroje chandragrahanam, అలానే ఆదివారం పౌర్ణమి కూడా. ఈరోజు Ratri పన్నెండు గంటలలోపు కేవలం ఉప్పు ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారిపోతారు. మీ దరిద్రం అంతా కూడా తొలగిపోయి ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి chandragrahana, అలానే ఆదివారం పౌర్ణమి, ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి chandragrahana కనుక ఈ పరిహారం చేయటం వల్ల తప్పకుండా కూడా దరిద్రాలు తొలగిపోతాయి. అలానే కటిక దరిద్రాల నుండి కూడా బయటికి వస్తారు, కోటీశ్వరులుగా మారిపోతారు. మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీ చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా, అవి ఏ రకమైన సమస్యలు అయినా సరే కానీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ యొక్క చంద్రగ్రహణానికి సూతకాలం అనేది తప్పకుండా ఉంది. ఈ చంద్రగ్రహణం యొక్క పట్టు విడుపు నియమాలను తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
మరి ఈ పరిహారాన్ని గ్రహణ సమయంలో చేయాలా, గ్రహణం పూర్తయ్యాక చేయాలా అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఈ పరిహారం వల్ల మన ఇంట్లోకి ధనం వస్తుంది. ఏవైతే చెడు శక్తులు మన కంటికి కనిపించనివి ఉంటాయో ఆ యొక్క చెడు శక్తులు అనేవి ఖచ్చితంగా కూడా మనల్ని ధనవంతులుగా ఎదగకుండా చేస్తూ ఉంటాయి. మనం జీవితంలో ఎదగకుండా, మనం ధనం అనేది మనకి రాకుండా ఈ యొక్క చెడు శక్తులు అనేవి ఆపుతూ ఉంటాయి. ఈ చెడు శక్తుల చెడు ప్రభావం వల్లే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఆర్థికంగా ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలానే ఈ చెడు ప్రభావాలు అనేవి తొలగిపోయి మనం జీవితంలో ఎదిగి మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. మనం చేసే పరిహారం చాలా చిన్నది, కానీ ఈ పరిహారానికి వచ్చే ఫలితం అనేది చాలా అంటే చాలా పెద్దది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క పరిహారానికి ఎంతో మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా దరిద్రులు ధనవంతులుగా మారిపోతారు. అయితే ఈ రూపాయి కాయిన్ పరి పరిహారం అనేది రాత్రి సమయంలో చేయాలి. మనకు chandragrahana అనేది ఏ సమయంలో ఏర్పడుతుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అయితే శాస్త్ర ప్రకారం chandragrahana సూతక కాలం గ్రహానికి తొమ్మిది గంటల ముందు ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. అప్పటి నుండి గ్రహణ నియమాలను ఆచరించాలని చెబుతున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండు తరువాత మళ్ళీ ఇప్పుడే సుదీర్ఘ అంటే సంపూర్ణ chandragrahana అనేది భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కనిపించనుంది. ఇక ఈ సమయంలో మనం చేయకూడనటువంటి పనులు: ఆహారం వండకూడదు, తినకూడదు. ఆహారం వండినా తిన్నా ఆ సమయంలో మనకి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఇలాంటి chandragrahana రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ సంభవి సంభవిస్తుంది అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సూర్యుని చుట్టూ పరిభ్రమించే ఈ యొక్క భూ కక్షకు ఐదు డిగ్రీలు ఏటవాలుగా చంద్రుని కక్ష ఉంటుంది. సూర్యునికి చంద్రునికి మధ్య భూమి వచ్చినప్పుడు దాని నీడ చంద్రుడిపై పడి chandragrahana సంభవిస్తుంది. అయితే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు chandragrahana అనేది ప్రారంభమవుతుంది. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణాన్ని వీక్షించడానికి ఎలాంటి సాధనలు అవసరం లేదు, నేరుగా చూడవచ్చని సైంటిస్టులు చెబుతున్నారు. సంపూర్ణ chandragrahana ఈరోజు రాత్రి పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. రాత్రి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. అయితే సంపూర్ణ chandragrahana అనేది ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు గంటలకు గ్రహణం అనేది విడిసిపోతుంది. అయితే భారతదేశంలో chandragrahana వేళ ప్రజలు అనేక విశ్వాసాలతో నియమాలు పాటిస్తుంటారు. ఆహారం, నీళ్లు తీసుకోకుండా ఉపవాసం ఉంటారు. దృష్టి శక్తి అవ అలానే చెడు శక్తులు కూడా వస్తుంది అని భావిస్తూ ఉంటారు. నిజానికి ఇలాంటివి కాదు, కానీ ఇంత భయపడవలసిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలకు కూడా పుట్టబోయే బిడ్డకు గ్రహణ ప్రమాదం ఉంటుందని భావిస్తారు. కానీ అలా భయం భయంగా ఎప్పుడూ కూడా ఉండకూడదు. దైవనామ స్మరణలో మాత్రం ఉంటే సరిపోతుంది. అలానే ఈ యొక్క గ్రహణాన్ని గర్భిణీ స్త్రీలు నేరుగా చూడకూడదు. అంతే తప్ప ఈ గ్రహణం వల్ల ఎక్కువగా ప్రమాదం అయితే ఉండదు. అలానే గ్రహణ సమయంలో తీసుకోవలసిన నియమాలు ఏమిటి? గ్రహణ సమయంలో మనం ఎలాంటి నియమాలను పాటిస్తే మేలు జరుగుతుంది అంటే గనక దాన ధర్మాలు చేస్తే మనకు చాలా మేలు జరుగుతుంది. సాధారణ రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా గ్రహణ సమయంలో చేసే దాన ధర్మాలకి ఎక్కువగా ప్రయోజనమైతే ఉంటుంది. కనుక ఈ యొక్క గ్రహణం రోజున పొరపాటున కూడా అంటే దాన ధర్మాలు చేయాలి, కానీ గ్రహణ సమయంలో జుట్టు కట్ చేసుకోవటం, గోర్లు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. ఇవి తప్పితే మిగతా ఏవైనా సరే మనం చేసుకోవచ్చు. ఎలాంటి ప అంటే పనులు అయినా మనం చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలపైన గ్రహణ కిరణాలు అనేవి పడకుండా కాస్త జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. గ్రహణం పట్టి విడిచిన తరువాత ఇంట్లో ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకొని దేవుళ్ళ ఫోటోలు, విగ్రహాలను శుభ్రంగా చేసుకొని ఆ తరువాత మన ఇంట్లో దీపాన్ని వెలిగించి ధూపం వేస్తే గనక ఇంట్లో ఏవైనా నెగిటివ్ శక్తులు ఉన్నా సరే తొలగిపోతాయి. కనుక తప్పకుండా ఈ నియమాలు పాటిస్తే సరిపోతుంది. అంతే తప్ప ఇక మనం ఇవి తప్ప ఎలాంటి అంటే భయాందోళనకి గురి అవ్వాల్సినటువంటి అవసరమైతే లేదు. కానీ గ్రహణ సమయంలో చేసే పరిహారాలు అనేవి ఖచ్చితంగా కూడా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. గ్రహణ సమయంలో చేసే ఏ పరిహారాలు అయినా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అందువల్ల ఈ యొక్క గ్రహణం రోజున తప్పకుండా అంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఒకే ఒక్క రూపాయి ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఉప్పు అనేది సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. ఉప్పు లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ప్రీతికరమైనటువంటిది. ఉప్పుతో చేసేటటువంటి ఎలాంటి ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కనుక ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తాయి. ఉప్పు అనేది చాలా పవర్ఫుల్. ఉప్పుతో ఏ పరిహారం చేసినా చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక ఉప్పుతో ఇలా ఉప్పుతో చేసే పరిహారం అనేది తప్పకుండా కూడా మన దరిద్రాన్ని అయితే తొలగించి తీరుతుంది. ఇక అందువల్ల ఉప్పు ఒక్క rupaitho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసం ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ పాత్రలో దొడ్డు ఉప్పుని పోయాలి. తరువాత ఆ యొక్క ఇక ఆ పాత్రలో ఉప్పుని తీసుకున్న తర్వాత అందులో ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. దానిపైన కొంచెం పసుపు, కొంచెం కుంకుమను కూడా వేయండి. అలా వేసి దానిని ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెట్టండి. అలా పెట్టడం వల్ల మన ఇంట్లోకి ధనం అనేది దోసుకు వస్తుంది. అలానే మన ఇంట్లోకి డబ్బు అనేది దోసుకు వచ్చి మన కష్టాలు తొలగిపోతాయి. మనకి ఉండే సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఏ సమస్యలు పడినా సరే ఆ సమస్యలు తొలగిపోతాయి. సకల సమస్యలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి మన సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. అయితే మరి ఈ యొక్క పరిహారాన్ని ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు చేస్తే సరిపోతుంది. ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇక అలానే డబ్బు సమస్యలు ఉండవు. అలానే మనపై ఏవైనా దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈరోజు ఈరోజు chandragrahana ఆదివారం పౌర్ణమి రోజున రాత్రి పన్నెండు గంటలలోపు ఉప్పు ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.